No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మెట్టవాటం కలిగిన ఎర్ర కక్కెర, నెమలి కక్కెర రెండు పుంజులు మీ ముందుకు తీసుకొని వచ్చాను. రెండు కూడా మంచి డబల్ బాడీలు, మంచి కండిషన్లో ఉన్న హెవీ సైజ్ పుంజులండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఎర్ర కక్కెర అండి. దీని యొక్క రంగు వచ్చేసి ఎర్ర కక్కెర, ఎత్తు 24 అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే పావు తక్కువ 4 కేజీలు, అంటే ఒక 200 250 గ్రాములు తక్కువ ఉంటుంది 4 కేజీలకి. వయసు వచ్చేసి 15 నెలలు, సంవత్సరం 3 నెలల వయసున్న కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే మంచి కండిషన్లో ఉంది, పర్ఫార్మెన్స్ కూడా సూపర్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, 6,000 రూపీస్గా చెప్తున్నారండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుంది. రెండో కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే నెమలి కక్కెర. దీని యొక్క రంగు వచ్చేసి నెమలి కక్కెర, ఎత్తు 22 అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 5,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, 5,500 రూపీస్గా చెప్తున్నారండి. రెండు పుంజులు కూడా చాలా మంచి కండిషన్, చాలా బాగుంటాయని చెప్తున్నారండి. అడ్రస్ చూసుకున్నట్లయితే అనకాపల్లి ఫ్రెండ్స్. అనకాపల్లి నుండి పీడీ ఫార్మ్స్ నుండి బ్రదర్ ప్రసాద్ గారికి సంబంధించిన, రామ్ ప్రసాద్ గారికి సంబంధించిన కోళ్ళు అండి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పారు ఫ్రెండ్స్. ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉండి ఒక 100 అటు ఇటు తీసుకోవాలనుకున్నవారు మాత్రమే సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.